హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈ లొకేషన్కి వచ్చిన చూడండి, మీకు ఇదంతా చూపిస్తా చూడండి ఒకసారి. ఈ ఏరియా చూడండి, మీకు ఎంత భయంకరంగా ఉంటుందో ఏరియా అంతా చూడండి ఫ్రెండ్స్. ఇగో చూస్తున్నారు ఫ్రెండ్స్, పచ్చని పొలాలు, పచ్చని చేను, పచ్చని గడ్డి. ఈ లొకేషన్ మీకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, కదిలే వాటరు చూడండి ఎలా ఉందో. ఫ్రెండ్స్, ఈ ఏరియాకు మీరు రావాలనుకుంటే మీరు ఒంటరిగా రాకూడదు. ఈ ఏరియా చాలా డేంజర్ ఏరియా అంటారు దీన్ని. ఎంతో కష్టపడి నేను ఈ వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఈ లొకేషన్ ఎలా ఉందో. ఇక్కడ ఒంటరిగా వస్తే జరగరాని సంఘటనలు జరుగుతాయి. ఇక్కడ అంతా తాగుబోతులు, రౌడీలు, దొంగలు ఉంటారు ఇక్కడ. నేను తెగించి ఇక్కడ ఈ లొకేషన్కి వచ్చాను, ఈ వీడియో చేస్తున్నాను. అక్కడ చూస్తే సిటీ, ఇక్కడ చూస్తే అడవి. ఈ లొకేషన్కి రావాలంటే గుండె ధైర్యం ఉండాలి, బుద్ధిబలం ఉండాలి. అందుకే ఈ లొకేషన్కి వచ్చి మీకోసం ఇక్కడ తీస్తున్నా. ఇక్కడ చూడండి, పశువులు కాసే వాళ్ళు కూడా ఉంటారు ఈ లొకేషన్లో. ఆడపిల్లలు ఒంటరిగా రాకూడదు. కొన్ని ప్రమాదాలు కూడా ఇక్కడ జరిగినాయి, ఎన్నో సన్నివేశాలు. ఇక్కడ పోలీస్ కేసులు కూడా జరుగుతాయి. ఇక్కడ ఒంటరిగా రాకూడదు, వస్తే మీకే ప్రమాదం. అందుకే మీకోసం ఈ లొకేషన్ చూపిస్తున్నా. ఇక్కడ ఎక్కువ ఎక్కువ రౌడీలు ఇక్కడ ఉంటారు. ఇక్కడ పని పాట లేని వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ చెట్ల కింద నిఘా వేసి మందు బాబులు కూర్చొని మందు తాగుతూ ఉంటారు. ఈ లొకేషన్కి రావాలంటే చాలా ధైర్యంగా ఉండాలి. ఒక్కరు ఇద్దరు రావద్దు, ఒక నలుగురు ఐదు మంది కలిసి రావాలి. ఇక్కడ నక్కలు, పాములు ఉంటాయి, జాగ్రత్త. వాటిని కూడా మీరు ఎదుర్కొనేటట్టయితేనే రాండి, లేదా ఇక్కడ రావద్దు. ఎంతో భయంకరమైన అడవి ఇది. ఇక్కడ అందరూ, ఇక్కడ కొందరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఇక్కడ దోచుకుంటే దొంగలు లంగలు వస్తే ఇక్కడ దాచుకుంటారు. ఈ లొకేషన్ చూస్తే మీకే భయంకరంగా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఎంతో కష్టపడి ఈ లొకేషన్కి వచ్చాను. నన్ను కూడా చాలామంది ఇక్కడ అటాక్ చేసినారు. అయినా నేను తెగించి ఇక్కడ వచ్చి నేను ఈ లొకేషన్ తీస్తున్నాను. చూడండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయాలా, షేర్ చేయాలా ఫ్రెండ్స్. అలా అడ్డా ఇది, రౌడీల అడ్డా, తాగుబోతుల అడ్డా ఇది. ఇక్కడ ప్యాకాట ఆడతారు, మందు తాగుతారు, గంజాయి తాగుతారు. ఈ లొకేషన్లో చూడండి, భయంకరమైన ఏరియా ఇది. ఇక్కడ ఒంటరిగా దొరికితే జరగని సంఘటనలు కూడా జరగవచ్చు. అందుకే మీకోసం ఫ్రెండ్స్ తీస్తున్న ఈ వీడియో. ఎన్నో రోజుల నుంచి నేను ఈ వీడియో, ఈ లొకేషన్ తీయాలని మనసులో ఉంది, కానీ ఇక్కడ ఇన్ని రోజులు కాలేదు, ఇప్పుడిప్పుడు అవుతుంది. నేను తెగించి వచ్చి ఈ లొకేషన్ అంతా చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. చాలా కష్టపడ్డా ఈ లొకేషన్ తీయడానికి, ఎంతో కష్టపడి వచ్చిన. ఎండనక ఎండనక రేయనక పగలనక వచ్చి ఈ లొకేషన్ తీస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, మీకోసమే. మీరు ఇలాంటి ఏరియాకు రావద్దు, డేంజర్గా ఉంటుంది. ముఖ్యంగా చెప్పేది ఆడపిల్లలు ఈ లొకేషన్కి రావద్దు. కట్టలేరునికి పెండ కోసము, కట్టెల కోసము ఇక్కడ రాకూడదు. కానీ ఫ్రెండ్స్ చూడండి, ఈ లొకేషన్ చూస్తే మీకే తెలుస్తుంది. ఇగో అక్కడ కనబడే కొండలలో కూడా దాచుకుంటారు రౌడీలు. ఫ్రెండ్స్, ఇక్కడ నేను వచ్చిన ఇక్కడ కొంచెం ఒక ఆయుర్వేదం మొక్క కోసం వస్తే ఈ లొకేషన్ కనిపించింది. అయితే ఈ లొకేషన్లో వచ్చి ఆయుర్వేద మొక్క కోసం వచ్చిన, కానీ అది నాకు చిక్కలేదు. ఫిర్ భీ నేను ఎంతో ఎండలో కష్టపడుకుంటూ ఈ వీడియో తీసిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Gantaraja.